ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరికీ కార్తీక మాసం వస్తుంది కదా, అందరికీ శుభాకాంక్షలు. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. కార్తీక మాసం ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది, మనం పురాణం చెప్పుకుంటూనే ఉంటాం. అయినా కూడా ప్రతి సంవత్సరం కూడా మళ్ళీ నేను చెప్తాను, ఈ సంవత్సరం కూడా కార్తీక పురాణాన్ని రేపటి నుంచి మొదలుపెట్టి ఈ రోజుకు అధ్యాయం చొప్పున కార్తీక మహాత్యాన్ని ప్రతిరోజు వినిపించాలి అందరికీ నేను అనుకుంటున్నాను. అంటే చాలామందికి చదవాలని ఉంటుంది, కానీ కొంతమందికి అవకాశం కలగదు. వినడం కూడా ఎంతో అదృష్టం. పురాణ శ్రవణం కూడా దైవభక్తిలో ఒక భాగమే అనమాట. ఇది వినడం వల్ల అంటే మనశ్శాంతిగా వినాలి, మనశుద్ధిగా ఏ ఆలోచన లేకుండా వినట్లయితే పురాణ శ్రవణం ఎంతో మహిమని కలిగిస్తుంది అనమాట. ఎంతో మహాత్యం పురాణ మహత్యం. సో అందరూ కూడా ఈ పురాణ శ్రవణం చేయాలని కోరుకుంటున్నాను. కార్తీక మాసం 30 రోజులు కూడా ప్రతిరోజు తెల్లవారుజామునే చుక్కలుండగా అంటే నక్షత్రాలు ఉండగా స్నానం చేస్తారు. కృత్తిక నక్షత్రంలో స్నానం చేస్తే చాలా మంచిది అంటారు. అలాంటప్పుడు అంటే ఆ స్నానానికి ఆ మహిమ కార్తీక మాసం అలా చేయాలన్నమాట. అలా చేసినప్పుడు అందులో బాగా శక్తి ఉంటుంది. అట్లాగే మరి అలా కుదిరిన వాళ్ళు ఏం చేస్తారంటే కుదిరిన పుణ్యదినాల్లో అంటే పుణ్య రోజులు పవిత్రమైన రోజులు చేస్తారు. ఒకే ఏకాదశిని, కార్తీక పౌర్ణమిని, అలాంటి కార్తీక సోమవారము అలా చేస్తూ ఉంటారు. కొంతమంది డైలీ చేస్తారు, అంటే కొంతమందికి అలా సాగదనమాట. అలా కూడా చేయలేని వాళ్ళు ఏం చేస్తారంటే పురాణ శ్రవణాన్ని వింటే చాలా మంచిది. పురాణ కార్తీక మహత్యాన్ని విన్నా కూడా ఎంతో ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అంచేత తప్పనిసరిగా కార్తీక పురాణాన్ని వినండి. అయితే ఈ పురాణము కార్తీక మాస మహత్యము ఇప్పటి నుంచి ఉన్నది కాదు, ఎప్పటి నుంచో జనక మహారాజు దగ్గర నుంచి కూడా వచ్చింది. వాళ్ళు కూడా కార్తీక మహత్యం తెలుసుకున్నారు, విన్నారు, చదివారు. అయితే పూర్వం శౌనకాది మునులు నైమిశారణ్యంలో ఉండేవారు అనమాట. అక్కడ వాళ్ళకి మునులు కదా, వాళ్ళు ఏంటంటే ఇంకా దైవభక్తి ఒకటే, వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలాగే స్కంద పురాణము, అష్టాదశ పురాణాలు కూడా చెప్పుకుంటూ ఉంటారనమాట. అలాంటి సందర్భంలో వాళ్ళు కూడా ఈ కార్తీక మహాత్యాన్ని వినాలని కోరుకున్నారనమాట. ముందుగా నారద మహాముని బ్రహ్మతో ద్వారాగా విన్నాడు కార్తీక మహాత్యాన్ని. అలాగే లక్ష్మీదేవికి విష్ణుమూర్తి కూడా చెప్పారు. అట్లాగే పార్వతీదేవికి పరమేశ్వరుడు కూడా కార్తీక మహాత్యాన్ని వివరించారు. అంత గొప్ప కార్తీక మహాత్యాన్ని మీకు వినిపించాలని నేను అనుకుంటున్నాను. అంచేత తప్పనిసరిగా వినండి. రోజుకు ఒక అధ్యాయం చొప్పున చెప్తూ ఉంటాను అనమాట. అలాగే ఇదే విధానాన్ని ఒకసారి జనక మహారాజుకి కార్తీక పురాణం వినాలని ఆశ కలిగిందనమాట. ఒకసారి ఏం జరిగిందంటే జనక మహారాజు ఒక రాజు కదా, ఆయన చక్రవర్తి, ఆయన రాజ్యానికి వశిష్ఠ మహాముని వస్తారు. వచ్చినప్పుడు వెంటనే జనక మహారాజు సింహాసనం నుంచి లేచి దిగి వచ్చి ఆయనకి ఎదురేగి స్వాగతం పలికి ఆయన పాదాలు కడిగి తల మీద నీళ్లు చల్లుకుని అప్పుడు కూర్చోబెట్టి అడుగుతాడనమాట. స్వామి, మీరు వచ్చిన కారణం ఏంటి? మహానుభావులు ఊరికే రారు కదా, అంచేత మాకు ఆ కారణం ఏంటో వివరించండి స్వామి అని చెప్పి వేడుకుంటారు జనక మహారాజు. అప్పుడు వశిష్ఠ మహాముని ఈ విధంగా చెప్తారు, నేను ఒక యజ్ఞం చేయి తలపెట్టాను కాబట్టి అంగబలం అర్ధబలం కావాలి, అంచేత మీరు ఇవ్వాల్సిందిగా కోరుతాడనమాట. ఇప్పుడు వెంటనే అది మహాభాగ్యం అని చెప్పి జనక మహారాజు అలాగే ఇస్తాను స్వామి, తప్పనిసరిగా మీరు అనుకున్నవన్నీ నేను రెడీ చేస్తాను. కాకపోతే నాకు ఒక సంశయం ఉంది, అది మీరు తీర్చాలంటాడు. అయితే ఏంటి చెప్పండి అని అంటాడు అనమాట వశిష్ఠుడు. అనగానే అప్పుడు మాసాలన్నింటిలోకి కూడా కార్తీక మాసం ఎక్కువ మహత్యం ఉందంటారు. అంచేత కార్తీక మహత్యం నాకు వినిపించండి, ఎందుకు అన్ని మాసాలకి కార్తీక మాసం ఎందుకు అంత గొప్పది అని చెప్పి అడుగుతాడు. అనగానే వశిష్ఠ మహాముని చిన్న నవ్వి ఈ విధంగా చెప్తారు. కార్తీక మహాత్మ్యము చాలా గొప్పది, అన్ని మాసాలకి కార్తీక మాసం ఎందుకు విలువ అంటే హరిహరులకి ఇద్దరికి కూడా, అంటే పరమశివుడు విష్ణుమూర్తి ఇద్దరికి కూడా ఇష్టమైన మాసము కార్తీక మాసం. కార్తీక మాసంలో కేదార స్వామి నోము చేసుకుంటారు, అలాగే విష్ణుమూర్తి వ్రతాలు పూజలు చేస్తారు, అన్ని కూడా చేస్తారన్నమాట. అందరికీ కూడా ఇష్టమైన మాసమే కార్తీక మాసం. కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసే పూజలు కానీ జపతపాదులు కానీ ఏదైనా సరే చాలా విలువ ఉంటుంది. పురాణ శ్రవణానికి కూడా ఎంతో మహత్యం ఉంది అని చెప్పారన్నమాట వశిష్ఠ మహాముని. అయితే మనం చేయాల్సింది ఏంటంటే కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం ఉండగా తెల్లవారుజామునే ఏం చేయాలి, తలస్నానం చేయాలి. నదులు కానీ దగ్గరలో ఉన్న గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, గంగా, అలా మనకి దగ్గరలో ఏ నది ఉంటే ఆ నది, ఇంకా లేకపోతే కాలువలు కానీ చెరువులు కానీ అట్లా అయినా కూడా చేయొచ్చు. అది కూడా అవకాశం లేని వాళ్ళు బావులు, నీళ్లు అంటే నూతులు ఉంటాయి కదా, ఆ నీటి స్నానం కూడా చేయొచ్చు. ఇంకా అది కూడా కుదరకపోతే ఇంట్లో స్నానం చేసినా కూడా గంగాదేవిని తలుచుకుని గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సంధింకురు అని చెప్పి ఆ గంగాదేవిని నమస్కరించుకుంటే ఆమె ఆ నీళ్ళలో ఉంటుందన్నమాట. ఆ గంగా స్నానం చేసినట్టుగా భావించి మనం కార్తీక స్నానం చేయాలి. చేసి ముందుగా నది స్నానం చేసినప్పుడు ఏం చేయాలంటే నదిలో స్నానం చేసినప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం తెలియని వాళ్ళు దండం పెట్టుకుని ఇంకా కార్తీక దామోదర దేవత నమః దండం పెట్టుకుని చేయడమే అనమాట. అప్పుడు స్నానం చేసిన తర్వాత పితృదేవతలకు కూడా తర్పణాలు ఇచ్చుకోవాలి. అలాగే నది ఒడ్డుకు వచ్చిన తర్వాత స్నానము పూర్తయిన తర్వాత 3 దోసుల నీళ్ళని ఒడ్డుని పోయాలన్నమాట. సో మా కార్తీక దామోదరం తలుచుకుని అలా చేస్తే ఆ స్నానానికి ఫలితం ఉంటుందట. అట్లయితే చేయండి. అలా చేసిన తర్వాత ఆ గుడి దగ్గరికి కానీ అలాగే ఇంటి దగ్గర కానీ తులసి దగ్గర కానీ దీపం పెట్టుకోవాలి. దీపం పెట్టుకుని తలుచుకుని అప్పుడు పురాణ శ్రవణం చేయాలన్నమాట. కార్తీక పురాణాన్ని, కార్తీక మహాత్మ్యాన్ని అప్పుడు మనం చదువుకుని ఇంకా ఇతరులకు కూడా వినిపిస్తే కూడా ఇంకా చాలా మంచిది, చాలా పుణ్యం కలుగుతుంది అనమాట. అలా చేయాలి. ఈ కార్తీక మాసం నెలలు కూడా అలా చేయాలి. అలాగే దీపదానం అని అంటారు, దీపదానం కూడా చేస్తే మంచిది. అలాగే స్వామివారికి మనస్ఫూర్తిగా మనం ఏం చేసినా కూడా మంచి జరుగుతుంది అనమాట. ఎవరో వింటారని కాదు, ఎవరో చూస్తారని కాదు, మనం ఎలాగంటే మనస్ఫూర్తిగా ఆ స్వామిని తలుచుకుని భక్తిగా చేసినట్లయితే మనం చేసే పూజలకు కానీ దానాలకు కానీ ధర్మాలకు కానీ ఫలితం ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. ఇది స్కాంద పురాణంలో 1వ అధ్యాయము సంపూర్ణమైంది. రేపు 2వ అధ్యాయం చెప్తాను. మీరందరూ కూడా ప్రతిరోజు నేను ఇలా చెప్తూ ఉంటాను, మీరు వినండి. విని ప్రతిరోజు కూడా వినండి. మీకు ఏ టైంలో కుదిరినా సరే, కొంతమందికి ఉదయము కుదురుతుంది, కొంతమంది మధ్యాహ్నము, అలాగే సాయంకాలం కానీ రాత్రి కానీ, ఏ టైం మీకు అవకాశం ఉంటే ఆ టైంలో వినొచ్చు. ఎప్పుడు విన్నా కూడా కార్తీక ఫలితం మనకి, కార్తీక పురాణ మహత్య ఫలితం మనకి లభిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా వినండి. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. అందరూ కూడా చక్కగా స్నానదానాలు, జపతపాదులు మీకు వీలైనంత వరకు చేయండి. మనకు అనుకూలంగా ఉన్నంత వరకు చేయాలన్నమాట. అంటే చేయలేని చేయక్కర్లేదు, పురాణ శ్రవణం అయితే వినడమే కదమ్మా, చేయండి. అలా చేయడం వల్ల ఎంతో భక్తి ముక్తి కలుగుతుందనమాట. అలాగే అందరికీ నమస్కారాలు. రేపు కూడా కార్తీక పురాణాన్ని వినండి. ధన్యవాదాలు అందరికీ. ఓం శ్రీమాత్రే నమః.